Audio Jungle.
Welcome to Waves Media Telugu. గత వైసిపి ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా రోడ్లు గుంతలమయమై అధ్వానంగా మారాయని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాష్ట్రంలో గుంతల రహిత రోడ్లే లక్ష్యంగా పనిచేస్తున్నారని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. పట్నంలోని వినుకొండ కారంపూడి రాష్ట్ర హైవేపై భారీగా ఏర్పడిన వాహన రాకపోకలు ఇబ్బందిగా మారిన గుంతల మరమ్మతుల పనులు చీఫ్ విప్ జీవి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసిపి పాలనలో పది లక్షల కోట్లు అప్పులు చేసి అభివృద్ధికి గాలికి వదిలేశారని విమర్శించారు. ఐదేళ్లుగా కొత్త రోడ్లు వేయటం, అటువంటి నుంచి పాత రోడ్లను మరమ్మతులను కూడా పట్టించుకున్న పాపాన పోలేదని అన్నారు. రెండు వేల పదిహేను పదహారు సంవత్సరం టీడీపీ పాలనలో ఈ రోడ్లు వేయడం జరిగిందని, ఐదేళ్ల రోడ్ల మరమ్మతుల నిధులు ఇవ్వకుండా are and B, Panchayati Raj, జిల్లా పరిషత్, మున్సిపల్ ఇలా ఏ శాఖలకు సంబంధించిన రోడ్లు చూసినా అధ్వానంగా తయారయ్యాయని అన్నారు. నిత్యం రద్దీగా ఉండే రహదారిలో వాహన రాకపోకలతో ప్రజలు పడుతున్న ఇబ్బందులను గుర్తించి మరమ్మతులు చేపట్టడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం అన్ని రోడ్ల నిధులు కేటాయించడం, మరమ్మతులు పూర్తి చేసేందుకు అధికార యంత్రాంగానికి ఆదేశించడం జరిగిందన్నారు. గుంతల రహిత రోడ్లే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వివరించారు.
రెండు వేల పదిహేను పదహారులో వేసినటువంటి రోడ్డు, ఈ రోడ్డు ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రోడ్డు వేసాం, బ్రహ్మాండంగా వేసాం. ఐదేళ్ల వైసీపీ పాలనలో కనీసం గుంటలు పడితే గుంటలు పూడ్చలేని దుస్థితి వాళ్ళది. ఐదేళ్ల పాలనలో గుంటలు పూడ్చలేని పరిస్థితి. పది లక్షల కోట్ల అప్పులు చేసిన మహానుభావులు రాష్ట్ర ప్రజల మీద పది లక్షల కోట్ల అప్పులు వదిలేసిపోయారు. ప్రజల మీద భారం ఈ పది లక్షల కోట్లు ప్రతి నెల వడ్డీలు కడుతూ ఈరోజు చంద్రబాబు గారు అప్పులు తీరుస్తూ మళ్ళీ సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ గా అమలు చేశారు చంద్రబాబు గారు. ఆ రోజు వైసీపీ పాలనలో సూపర్ సిక్స్ పథకాలు ఎందుకు అమలు చేయలేకపోయారో, పది లక్షల కోట్లు అప్పులు చేసి కూడా వాళ్ళు ఎందుకు అమలు చేయలేకపోయారో ఈరోజు వాళ్ళు కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలా. ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి గుంటలు ఎందుకు పొడ్చలేకపోయారు? ఐదేళ్లు అధికారంలో ఉన్న మీరు ఎందుకు గుంటలు పొడ్చలేకపోయారు? మీరు దీనికి ఏం సమాధానం చెప్తారు? వైసీపీ పాలనలో మాటలు ఎక్కువ, కోతలు ఎక్కువ, పని తక్కువ. ప్రజా సమస్యలు గాలికి వదిలేశారు ఆ రోజుల్లో. ఆరు నెలల క్రితం గుంటలు పూడ్చాం, పది సంవత్సరాల క్రితం వేసిన రోడ్డు మళ్ళీ అక్కడక్కడ కొత్తగా పడ్డటువంటి గుంటలను కూడా ఈరోజు పూడుస్తున్నాం. తొందరలోనే దీనికి బడ్జెట్ తీసుకొచ్చి మొత్తం మళ్ళీ కొత్త రోడ్డు వేసే విధంగా కృషి చేస్తున్నాం. ఎందుకంటే మన వినుకొండ కారంపూడి రోడ్డు నెక్స్ట్ హైవేలను కలపడానికి కూడా, హైదరాబాద్ వెళ్ళటానికి కూడా ఇది ముఖ్యమైనటువంటి రోడ్డు. అలాగే దాచేపల్లి దగ్గర హైవే కలవటానికి కూడా ఇది ముఖ్యమైన, నేషనల్ హైవే కలవటానికి కూడా ముఖ్యమైనటువంటి రోడ్డు ఇది. కాబట్టి దీన్ని ఇంకా కూడా విస్తరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో తొందరలోనే ఈ రోడ్డు ఏర్పాటుకి కృషి చేస్తాం.